మాజీ మంత్రి అంబటి హైకోర్టును ఆశ్రయించారు. తనకి 4+4 భద్రత తొలగించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనకి ప్రాణహాని ఉందని, భద్రతను కొనసాగించేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోర్టును కోరారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 10కి వాయిదా వేసింది. ఆలోగా పూర్తి వివరాలు తమ ముందుంచాలని ప్రభుత్వం తరపు న్యాయవాదికి ఆదేశించింది. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు మంత్రి హోదాలో ఉన్న ambati rambabu ఓటమి పాలయ్యారు. మంత్రి నుంచి మాజీ మంత్రి కావడంతో అంబటి మంత్రికి ఉండే 4+4 అంటే 4+4 భద్రతను తొలగించింది ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ మాజీ మంత్రి అంబటి కోర్టుకు పిటిషన్ వేశారు. ఇది ముమ్మాటికి చంద్రబాబు సర్కార్ చేస్తున్న కక్ష సాధింపు చర్యలకు నిదర్శనమని మాజీ మంత్రి అంబటి ఆరోపించారు. మరి అంబటికి అనుకూలంగా కోర్టు తీర్పిస్తుందా లేదా అనే ఉత్కంఠ వైసీపీ శ్రేణుల్లో నెలకొంది. మాజీ మంత్రి అంబటి హైకోర్టును ఆశ్రయించారు. తనకి 4+4 భద్రత తొలగించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనకి ప్రాణహాని ఉందని, భద్రతను కొనసాగించేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోర్టును కోరారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 10కి వాయిదా వేసింది. ఆలోగా పూర్తి వివరాలు తమ ముందుంచాలని ప్రభుత్వం తరపు న్యాయవాదికి ఆదేశించింది. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు మంత్రి హోదాలో ఉన్న ambati rambabu ఓటమి పాలయ్యారు. మంత్రి నుంచి మాజీ మంత్రి కావడంతో అంబటి మంత్రికి ఉండే 4+4 అంటే 4+4 భద్రతను తొలగించింది ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ మాజీ మంత్రి అంబటి కోర్టుకు పిటిషన్ వేశారు. ఇది ముమ్మాటికి చంద్రబాబు సర్కార్ చేస్తున్న కక్ష సాధింపు చర్యలకు నిదర్శనమని మాజీ మంత్రి అంబటి ఆరోపించారు. మరి అంబటికి అనుకూలంగా కోర్టు తీర్పిస్తుందా లేదా అనే ఉత్కంఠ వైసీపీ శ్రేణుల్లో నెలకొంది.